అందరికీ నమస్కారం అండి. ఏ పని తలపెట్టినా విజయం రాకుండా అపజయాల పాలవుతున్నవారు, అలాగే వివాహం కుదిరినట్లే కుదిరి వివాహం తప్పిపోతున్నవారు కొన్ని పరిహారాలు గనక గురువారం రోజు చేసినట్లయితే ఆ సమస్యల నుంచి బయటపడవచ్చు. గురువారాన్ని బృహస్పతి వారం అంటారు. బృహస్పతి అంటే నవగ్రహాలకు గురువు. ఈ గురువారం రోజు కొన్ని పరిహారాలు చేసి సమస్యల నుంచి ఎలా బయటపడవచ్చో ఆ పరిహారాలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. గురువారానికి అధిపతి బృహస్పతి. గురువారాన్ని లక్ష్మీవారం అని కూడా అంటారు. పురాణాల ప్రకారము గురువారము విష్ణువు బృహస్పతి ఇద్దరిని కనుక పూజించినట్లయితే మంచి ఫలితాలు పొందవచ్చు. గురువారం శ్రీ మహావిష్ణువుని పూజించినట్లయితే నారాయణుని వక్షస్థలంలో నివాసమున్న లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందవచ్చు. గురువారం రోజు ఏ పరిహారాలు చేసినట్లయితే సమస్యల నుంచి బయటపడవచ్చో ఇప్పుడు తెలుసుకుందాము. గురువారం రోజు శ్రీ మహావిష్ణువుని నూట ఎనిమిది తులసి దళాలతో అర్చించినట్లయితే సకల దోషాల నుంచి కూడా విముక్తి పొందవచ్చు. గురుగ్రహ దోషము తొలగిపోతుంది. గురువారం రోజు నూట ఎనిమిది సార్లు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపించినట్లయితే శ్రీమన్నారాయణి అనుగ్రహము లభిస్తుంది. ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడుతుంది. ముడిశనగలు నీటిలో నానబెట్టి శనగలు లక్ష్మీనారాయణ స్వామికి నైవేద్యంగా సమర్పించి తరువాత ఆ శనగలను గోమాతకు తినిపించాలి. ఇలా చేసినట్లయితే వివాహ సమస్యలు, వివాహానికి ఏర్పడుతున్న దోషాలు, గురుగ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోయి తొందరలోనే వివాహం కుదురుతుంది. గురువారం విష్ణు ఆలయానికి వెళ్ళి పసుపు రంగు పువ్వులు, పసుపు రంగు ప్రసాదాలు అంటే నిమ్మకాయ పులిహోర, లడ్డు లాంటివి సమర్పించినట్లయితే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఆర్థిక సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. గురువారం రోజు రావి చెట్టు, అరటి చెట్టు, తులసి చెట్టును పూజించినట్లయితే విష్ణుమూర్తి లక్ష్మీదేవుల యొక్క అనుగ్రహంతో చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయం లభిస్తుంది. గురువారాన్ని లక్ష్మీవారం అని కూడా అంటూ ఉంటారు. అందువలన ఈ రోజు తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలి. తులసి చెట్టులో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది అంటారు. అందువలన గురువారం రోజు తులసి చెట్టును పూజించి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసినట్లయితే సకల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. గురువారం సాయంత్రము ప్రధాన ద్వారానికి ఇరువైపులా ఆవునేతితో దీపాలను వెలిగించాలి. ఇలా చేస్తే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. గురువారము రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టు కింద ఆవునేతితో దీపం వెలిగించి రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణాలు చేసినట్లయితే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది.
శనిగ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ వీడియోలో చెప్పిన విధంగా గురువారము ఈ పరిహారాలన్నీ పాటించినట్లయితే తప్పకుండా మీకు ఏర్పడిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.